ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రాత్రి పడుకునే ముందు ఎవ్వరితోనూ చెప్పకుండా, ఎవ్వరికంటా పడకుండా ఒక 5 రూపాయల బిల్లును ఈ చోటులో పెట్టి పడుకోండి. మీ దరిద్రం అంతా కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. అప్పులన్నీ తీరిపోతాయి. అప్పు తీసుకునే స్థాయి నుంచి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. అనిల్ అంబానీకి అప్పు ఇచ్చేంత స్థాయికి వెళ్తారన్నా కూడా ఆశ్చర్యపోనవసరమే లేదు. అంతటి అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇస్తుంది ఈ రూపాయి బిళ్ళ. ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అయితే, బిళ్ళ అయితే 5 రూపాయల బిళ్ళ చిన్నదే, కానీ అది ఇచ్చే పరిహారం చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఇచ్చే రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మిస్ చేసుకోకుండా, స్కిప్ చేయకుండా, ఆర్థిక పరిస్థితులు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎవరికి ఉన్నాయో, డబ్బు అవసరం ఎవరికి ఉందో, ఇప్పటికి ఇప్పుడా ఎంత అమౌంట్ మాకు అందితేనే మేము ఈ ప్రాబ్లం నుంచి బయటపడగలగము, ఊపిరి పీల్చుకోగలుగుతాము, నెమ్మదిగా ఉండగలము, బతకగలము, జీవించగలము అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వారందరూ కూడాను ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే చాలా చాలా సింపుల్ అయిన ఒక పరిహారం, కానీ రిజల్ట్ చూస్తే మీ కళ్ళను మీరే నమ్మలేరు. మతిపోయే మిరాకిల్స్ అనేవి జరుగుతాయి. ఆ తర్వాత మీరే నాకు కావాల్సిన వారందరికీ కూడా షేర్ చేస్తారు. 5 రూపాయల బిళ్ళ పరిహారం చేశాను, అందుకే నా జీవితం ఇంత బాగుంది అని గొప్పగా మీరు గర్వంగా చెప్పగలుగుతారు. గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పగలుగుతారు. కానీ మీరు ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం ఎవరితోనూ చెప్పకండి, ఎవరితోనూ అసలు డిస్కస్ చేయకండి. మీకు పని జరిగాక, రిజల్ట్ వచ్చాక అప్పుడు వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇక ఇంతటి అద్భుతమైనటువంటి ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అసలు 5 రూపాయల బిళ్ళని ఎక్కడ పెట్టాలి అని తెలుసుకోవాలని ఉందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోకి ఒక్క లైక్ అయితే ఇచ్చినట్లయితే ఈ వీడియో చాలామందికి చేరుతుంది. అలాగే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులని అనుభవిస్తున్నారో, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ని ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, డబ్బు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, కష్టానికి తగ్గ ప్రతిఫలం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, రేయింపవళ్ళు కష్టపడుతున్నామండి అంటే లీవులు లేకుండా తీసుకోకుండా ఇంకా ఎక్స్ట్రా డ్యూటీలు కూడా చేస్తూ ఇలా చేస్తున్నామండి సంపాదన కోసమే, అయినా కూడా అంతంత మాత్రమే వస్తోంది, కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు, బిజినెస్ మొదలుపెట్టాను, దానికోసం చాలా కష్టపడుతున్నాను, అన్నం నిద్ర కూడా లేకుండా మరీ కష్టపడుతున్నాను, తెలివినంతా కూడాను ఉపయోగించుకున్నాను, అయినా కూడా బిజినెస్లో గ్రోత్ లేదండి అనేవాళ్ళు ఇంకొంతమంది. ఎక్కడెక్కడ ఆగిపోతూ ఉంటుందండి. ఆర్థిక ఇబ్బందులు ఎలా ఉన్నాయి అని అంటే, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలని చూస్తున్నాము, మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, కానీ డబ్బు లేక మంచి సంబంధాలను కూడా వదిలేసుకుంటున్నాము. ఇక ఈ సంవత్సరం 2 ఏళ్ళు గడిచాక చేద్దాంలే అన్నట్టు ఉండిపోతున్నాము. ఎంత ప్రయత్నించినా కూడా డబ్బు అన్నదే మాకు రావట్లేదు, కలిసి రావట్లేదు, ఏ పని చేసినా కూడాను కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళు, మా పిల్లాడు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నాడండి, కానీ అంత దూరం పంపించే స్తోమత మాకెక్కడ ఉంది, ఆ పూటకు ఆ పూట గడవడమే చాలా కష్టంగా ఉంటుంది, వాడి ఆశలు మేము ఎలా తీర్చగలం, కానీ వాడి ఆశ తీరిస్తే మాత్రం వాడు చాలా సంతోషంగా ఉంటాడు, కానీ మా వల్ల అవ్వటం లేదు అనుకునే వాళ్ళు, బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్న వాళ్ళు, అది డబ్బు లేక బిజినెస్ మొదలు పెట్టట్లేదు అనుకునేవాళ్ళు, ఎందుకంటే నేను కలలు కన్నా ఒక బిజినెస్ అది లేదా ఒక కంపెనీ, ఒక ఫ్యాక్టరీ ఏదో ఒకటి పెట్టాలి అనుకుంటున్నాను, ఎన్నాళ్ళుగా కలలు కంటున్నానో కానీ దానికి మొదలు పెట్టాలి అంటే, స్టార్ట్ చేయాలి అంటే డబ్బు సరిపోవటం లేదు. ఇలా ఎవరైతే ప్రతి ఒక్కరూ కూడా డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. డబ్బు డబ్బు డబ్బు, ఎటు చూసినా డబ్బుతో ముడిపడి ఉంది, ఏం చేయాలన్నా డబ్బే ఇక్కడ ప్రధాన కారణం. ఇంకొకసారి ఏం చేస్తామంటే మనకు వచ్చే సంపాదన సరిపోక అప్పులు చేసేసి వడ్డీలు కడుతూ ఉంటాం, వడ్డీల మీద వడ్డీలు కడుతూ ఉంటాం. అసలు అలా ఉండిపోతుంది, వడ్డీలు మాత్రమే కడుతూనే ఉంటాం, అసలు కంటే వడ్డీలు ఎక్కువైపోయాయి. ఒక్కొక్కసారి నెల సంపాదన ఎలా ఉంటుంది అని అంటే వడ్డీలు కట్టడానికి కూడా డబ్బు సరిపోనంత, ఇక మరి దానికి కట్టడానికి ఇంకొక చోట అప్పు చేయటం, ఇలా మనిషి జీవితం డబ్బు చుట్టూ తిరుగుతోంది. కాబట్టి మీరు ఇలాంటి ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడాను దూరం చేసుకోవాలి. మీ జీవితాల్లో ఉన్న దరిద్రాన్ని అన్నింటినీ కూడా తరిమి కొట్టాలి. మీ జీవితంలో ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో వాటన్నింటినీ కూడాను రిమూవ్ చేసుకోవాలి. అప్పుడే నీకు అదృష్టం అన్నది నీ తలుపు తట్టేలాగా మీరు చేసుకోవాలి అని అంటే కనుక మీరు కోరుకున్నది కోరిన డబ్బు మీరు సొంతం చేసుకోవాలి. ఇప్పుడు ఆగిపోయిన మీ పనులు అన్నీ కూడాను మీ జీవితమే ఆగిపోయింది. డబ్బు లేక ఆగిపోయిన జీవితాన్ని, ఆగిపోయిన పనులన్నీ కూడాను మీరు మళ్ళీ ముందుకు కదిలించాలి అంటే మీకు డబ్బు కావాలి. డబ్బు కావాలంటే మీరు ఏం చేయాలి? చాలా సింపుల్ అండి. రాత్రి పడుకునేటప్పుడు 5 రూపాయల బిళ్ళతో ఈ ఒక్క పరిహారం చేయండి. 5 రూపాయల బిళ్ళని ఈ ఒక్క చోటులో పెట్టండి. మీ దరిద్రం అంతా కూడాను పోతుంది. అది మీ ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి మీకు కోట్లు వచ్చి పడుతుంది. మీరు అప్పు తీసుకోవటం కాదు, అప్పు ఇచ్చేంత స్థాయికి ఎదుగుతారు. మిమ్మల్ని చూసిన వాళ్ళు నోటి మీద వేలేసుకుంటారు. ఇది వరకు వీరు ఎలా అయిపోయారు ఇలాగా అని అనుకుంటారు. చాలి చాలని జీతంతో అప్పులు చేస్తూ బతికేశారు. ఈరోజు అప్పులు ఇచ్చేంత స్థాయికి ఎలా ఎదిగారు వీళ్ళు, వీళ్ళన్నంతగా అసలు ఎలా అని ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపరిచేలాగే చేస్తుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడాను మనల్ని చూసి నోటి మీద వేలేసుకునేలాగా చేయగలుగుతుంది. చిన్న కాయినే కదా అని అనుకోవచ్చు, కానీ దీని ఫలితం అనేది చాలా రెట్టింపు ఫలితాన్ని మనకి ఇవ్వబోతుంది ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం. కాబట్టి డబ్బు అవసరం లేని మనిషి ఎవరున్నారు? సామాన్య మానవుడి దగ్గర నుంచి, అంటే రోడ్డు సైడు ఒక తోపుడు బండి మీదను, రోడ్డు సైడు ఒక చిన్న కూరగాయల వ్యాపారం చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి, వ్యాపారం పెట్టుకునే వాళ్ళ దగ్గర నుంచి కోటేశ్వరుడు దాకా డబ్బు అవసరమే. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బు అన్నది కావాలి. డబ్బు సమస్యలు తొలగిపోవాలి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, ముఖ్యంగా అప్పుల నుండి బయటపడాలి. అలాగే తర్వాత కూడా మనకు ప్రతిరోజు డబ్బు అన్నది వరదలు మన జీవితంలోకి వస్తూనే ఉంటాయి. దానికోసం ఏం చేయాలి? రాత్రి పడుకునే ముందు చక్కగా భోంచేసేసిన తర్వాత పడుకోబోతున్నారు అన్నప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని కడుక్కోవాలి. లేదా స్నానం చేస్తామంటే చేసుకోవచ్చు. స్నానం చేసినా పర్వాలేదు, లేదు అని అంటే కాళ్ళు చేతులు కడిగినా పర్వాలేదు. ఒక 5 రూపాయల బిళ్ళని తీసుకోండి. మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి. ఇంకా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని మొక్కుకొని అమ్మవారికి సంబంధించిన ఏదైనా ఒక నామంని చదువుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. 5 రూపాయల బిళ్ళని తీసుకొని మీ చేతిలో పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీనామం అనేది వచ్చే ఉంటుంది కదా. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ దామేశ్వరిం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వయం త్రైలోక్య కుటుంబినిం సరసజాం వందే ముకుంద ప్రియాం. ఈ శ్లోకం ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటుంది కాబట్టి ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ కూడాను చదువుకోండి. ప్రతిరోజు చదువుకోవచ్చు, ప్రతిరోజు కూడా చదువుకోండి. ఇలా 5 రూపాయల బిళ్ళని మీ చేతిలో పెట్టుకుని కళ్ళు మూసుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. నాకు డబ్బు లేక ఈ పనులన్నీ కూడాను ఆగిపోతున్నాయి, డబ్బు లేక అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి, నాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అవన్నీ తీర్చుకోవాలి. ఇలా మీ సంకల్పం అయితే చెప్పుకోవాలి. మీకు డబ్బు అవసరం ఎంత ఉందో చెప్పుకోవాలి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన బీజ మంత్రాన్ని ఒకటి చెప్పుకోండి. శ్రీం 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 అని కుదిరితే, లేదంటే 108 సార్లు ఎలా అయినా చెప్పుకోవచ్చు, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అనైనా చెప్పుకోవచ్చు. చెప్పుకున్నాక ఈ 5 రూపాయల బిళ్ళని ఏం చేస్తారు, మీరు పడుకునే దిండు కింద పెట్టి పడుకోండి. నైట్ అంతా అలా పడుకోండి. నైట్ అంతా కూడా మీకు డబ్బు వచ్చినట్టు, మీ ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ మొదలైనట్టు, మొదలై అవి పూర్తయిపోయినట్టు, స్ట్రక్ అయిపోయిన మీ జీవితం మళ్ళీ కదులుతోంది. దాంతో మీకు ఎన్నో ఆపర్చునిటీస్ అనేవి వస్తూనే ఉంటాయి. మీరు ఎంత ఎత్తుకి ఎదుగుతున్నారు, ఎంతగానో మీరు అసలు ఆ డబ్బు మీద ఆ దగ్గరికి వరదలా వస్తూనే ఉంటుంది. మీ అప్పులన్నీ తీరిపోయి మీరే ఇంకొకరికి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. అప్పులు ఇస్తూ ఉంటే ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, మీ సహాయం కోరి వచ్చిన వాళ్ళకి డబ్బు ఇస్తున్నారు. మీరు బిజినెస్ల మీద బిజినెస్లు, బ్రాంచుల మీద బ్రాంచులు ఓపెన్ చేస్తూనే ఉంటారు. ఇలా ఇమాజినేషన్ చేసుకొని పడుకోండి. పడుకున్నాక అలా పడుకున్న తర్వాత మార్నింగ్ లేచి ఏం చేస్తారు ఈ 5 రూపాయల బిల్లని అంటే, ఎవరికైనా సరే దానంగా ఇచ్చేసేయండి. మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళు, లేదా ఎవరైనా అడుక్కునే వాళ్ళు వస్తే వారికి కానీ, ఎవరికైనా లేదా పేదవారికి కానీ, ఎవరికైనా ఆకలితో ఉన్నవారికి ఖచ్చితంగా మరుసటి రోజు మాత్రం ఈ 5 రూపాయల బిల్లని దానం ఇచ్చేయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఉంచుకోకూడదు. మీ దగ్గర మీకు ఇంటి దగ్గర ఎవ్వరు రాలేదండి, కొంచెం బయటికి వెళ్ళండి, గుడి దగ్గర అలాగా అక్కడెక్కడైనా ఉంటారు కదా, అక్కడైనా ఇవ్వచ్చు. తర్వాత ఇలా ప్రతిరోజు కూడా ఈ 5 రూపాయల బిల్లని నైట్ పెట్టుకోవడం, తల కింద పెట్టుకొని పడుకోవటం, పొద్దున్నే లేచి దానం చేయటం. ఇలా 45 రోజులు కనుక మీరు చేశారు అని అంటే, తప్పకుండా ఇలా చేశారు అంటే మీ జీవితం మారిపోవటాన్ని మీరు కళ్ళారా చూస్తారు. మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటాన్ని మీరే చూస్తారు. డబ్బు వరదలా మీ దగ్గరికి, మీ ఇంట్లోకి రావటాన్ని మీరే గమనిస్తూ ఉంటారు. మీ ఆగిపోయిన పనులు అన్నీ కూడాను ఏవైతే ఉన్నాయో అవన్నీ చకచకా కదలటం మీరు చూస్తారు. అన్నీ పూర్తవటం మీరు గమనిస్తారు. మీరు ఎప్పుడైతే డే 1 ఇలా చేయటం మొదలు పెడతారో ఆ నెక్స్ట్ డే నుంచే మీకు మంచి రిజల్ట్ అనేది రావటం అన్నది కనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి చేసి చూడండి, పెద్ద కష్టం ఏం కాదు. 45 రోజులు 1 రూపాయి కాయిన్ ఎంత అవుతుందో మహా అయితే కాబట్టి 45 రూపాయల బిళ్ళలు ముందుగానే సిద్ధం చేసుకోండి. లేదా ఎప్పటికప్పుడు చేసుకున్నా పర్లేదు. మీకు కావాల్సింది 45 రూపాయల బిళ్ళలు 45 రోజులు తల కింద పెట్టుకుని పడుకొని వాటిని మరుసటి రోజు ఒక్కొక్క దాన్ని దానం ఇవ్వటం ఇంతే ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్ పరిహారం. అది ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. కాకపోతే దీని అద్భుతాన్ని చూస్తే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ని చూసి మీకే మతిపోతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్ అన్నది, ఈ పరిహారం అన్నది యూజ్ అనేది అవుతుంది. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవండి, ఎలాంటి నియమాలు లేవు. ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే మేము నాన్ వెజ్ తిని ఉన్నాము, పీరియడ్స్లో ఉన్నాము, లేదా మేము వేరే మతస్థులమండి అంటే పర్లేదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకొని మీ అప్పుల బాధల నుండి బయటపడి మీ జీవితంలో ఉన్న దరిద్రాన్ని తరిమి కొట్టి మీ జీవితంలోకి కోట్లను ఆహ్వానించి మీరు అప్పులు తీసుకునే స్థాయి నుంచి అప్పు ఇచ్చే స్థాయికి ఎదగాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. అలాగే I hope ఈ వీడియో మీకు నచ్చింది అంటే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.